మేము ఎవ్వాలని అందిస్తలేము ఎవ్వరని అంటలేము కానీ ఇక్కడ అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పంగానే ఏ ఫైర్ బ్రిగేడ్ అయితే వచ్చిందో అది నీళ్లు లేకుండా అరకొరగా వస్తే లాభం ఏంది సవతు వసతులు లేకుండా వస్తే లాభం ఏంది వచ్చిన ఆ ఫైర్ సర్వీస్ వాళ్ళు కూడా మాకు మాస్క్ లేదు కాబట్టి లోపలికి పోలేకపోతున్నామంటే ఇంతకంటే అన్యాయం ఉంటుందా అట్లే వచ్చిన అంబులెన్స్ లో కూడా మాస్కులు పెట్టకపోతే ఎందుకంటే ఎప్పుడైనా అగ్ని ప్రమాదంలో ఆ పొగతోని ఊపిరాడదు ఆ ఊపిరి ఆడకనే ఊపిరి పోతుంది ప్రాణాలు పోతాయి అట్లాంటప్పుడు ఆక్సిజన్ మాస్కులు లేకుండా అట్లాంటప్పుడు వచ్చిన అంబులెన్స్ లో కనీస సౌకర్యాలు లేకుండా వస్తే ఎట్లా ఆ సౌకర్యాలు ఆ ఫైర్ ఇంజన్ల అంబులెన్స్ లో ఉంటే కొన్ని ప్రాణాలు బతుకుతుండే కొంతమంది అన్న వాళ్ళు బతుకుతుండే అనే బాధ ఇలా రాజకీయం లేదు ఎవరిని తిట్టేది లేదు కానీ ఒకటి మాత్రం వాస్తవం ఇంత లాపర్వ ఉంటే మాత్రం ప్రజల ప్రాణాలు మల్లబోయే ప్రమాదం ఉంది వాళ్ళు ఎంత గొప్పవాళ్ళంటే ఒకటే కుటుంబంలో పదిహేడు మంది చచ్చిపోయినాక కూడా వాళ్ళు అంటున్న మాట ఏంది ఇక్కడికి కంటే ఎవరని దిడతలేరు వాళ్ళు రాజకీయం చేస్తలేరు ఎవరని ఫలాన వాళ్ళు మంచోళ్ళు కాదు చెడోల్ అంటలేరు మాకు ఇక్కడుండే హిందువులు సాయం ఇక్కడ ఉండే ముస్లింలు సాయం చేసిన అందరు వచ్చినారు అందరు సహాయపడ్డరు అందరు కాపాడినరు కానీ మాకు జరిగింది ఇంకొకరికి జరగద్దు కనీసం ఇప్పుడన్నా ప్రభుత్వం మేల్కొనాలి ఇప్పుడన్నా ముందుకొచ్చి ఈ రాష్ట్రంలో ఈ నగరంలో మళ్ళొక్క ప్రాణం ఫైర్ యాక్సిడెంట్ పోకుండా కాపాడండి సార్ మాకు అంతకంటే ఏమొద్దు దయచేసి మీరు వచ్చి సంతోషంగానే భవిష్యత్తును ఇట్లా కాకుండా చూసుకోండి అని ఒకటే ఒక మాట వాళ్ళు చెప్తున్నారు నేను ప్రభుత్వాన్ని కూడా అడిగేది ఒకటే మీరు దయచేసి రాజకీయాలు నడుస్తూనే ఉంటాయి తిట్టుకునుడు మనం అసెంబ్లీలో తూకిత్తా అంటే మైకిత్తా రోజు రోజు నడుస్తూనే ఉంటుంది మేము దాని గురించి రాలే కానీ ఇప్పుడన్నా ఎండాకాలం వచ్చిందంటే మున్సిపల్ మంత్రి గాని మున్సిపల్ అధికారులు కానీ పోలీసు వాళ్ళు ఫైర్ ఇంజన్ వాళ్ళు కానీ ఓ రివ్యూ పెట్టుకోవాలి సమీక్ష చేయాలి ఎక్కడ ఎక్కడ ప్రమాదం జరిగితే ఎందుకంటే ఇది డెన్స్లీ పాపులేటెడ్ ఏరియా ఓల్డ్ సిటీ అంటే ముఖ్యంగా చార్మినార్ అంటే ఎక్స్ట్రీమ్లీ డెన్స్లీ పాపులేటెడ్ ఏరియా ఇక్కడ ఒక ఫైర్ ఇంజన్ రానికి జాగుండదు తెల్లారు లేస్తే అంత ట్రాఫిక్ ఉంటది ఇక్కడ మరి ఇక్కడ ఏమన్నా అయితే ఎట్లా అనే ఒక ఆలోచన ముందు నుంచి ఉండాలి ఇక్కడ ఫైర్ ఐడ్రెంట్స్ పనిచేస్తున్నాయా లేవా నీళ్ళు ఏడికెళ్ళి దేవాలి ఇంజన్ అంటే వచ్చింది నీళ్ళు ఏడికెళ్ళి తెచ్చుకోవాలి లాస్ట్ మినిట్లా ఆ సోయి ఉండాలి అధికారులకు ట్రైనింగ్ ఉండాలి ఎప్పటికప్పుడు మాకు డ్రిల్స్ ఉండాలి అవేవి లేవు ఇది మంచిది కాదు రెండోది అంబులెన్స్ వచ్చింది వచ్చినాం కాళ్ళ ఆక్సిజన్ మాస్క్ లేకపోతే ఫైర్ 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 యాక్సిడెంట్ అయిన కాడికి ఏం లాభం వాళ్ళ బాధంతా ఏంటంటే పదిహేడు మంది చిన్న పిల్లలు ఎనిమిది మంది పోయినారు ఇంతకంటే అన్యాయం ఉంటుందా సార్ దయచేసి ఇంతకంటే దుర్దినం మా జీవితంలో లేదని వాళ్ళు చెప్తున్నారు మేము కూడా ప్రభుత్వాన్ని ఒకటే కొడుతుంది చచ్చిపోయాక కాంపెన్సేషన్ ఒక ఐదు లక్షలు ఏదో ఇచ్చి చేతులు దులుపుకున్నాడు కాదు భవిష్యత్తులో ఇంకెవరు చావకుండా చూడండి భవిష్యత్తులో ఎవరికి ఇట్లాంటి దుర్మార్గమైన పరిస్థితి ఇంత ఘోరమైన పరిస్థితి రాకుండా చూడండి దయచేసి మీరు చేస్తున్నారు కొన్ని పనులు ఇంకా మంచి పనులు చేయండి అందాల పోటీలని వాటి మీద పెట్టిన శ్రద్ధ దీని మీద కూడా పెట్టండి వాటి మీద పెట్టే ఖర్చు ఇక్కడ కూడా పెట్టండి ఇక్కడనే కాదు ఒక ఓల్డ్ సిటీ అనే కాదు హైదరాబాద్ అనే కాదు రాష్ట్రంలో ఏ మారుమూల పల్లె గాని పట్టణంలో గాని యాక్సిడెంట్ అయ్యింది అంటే వెంటనే ప్రాణాలు కాపాడతందుకు కావాల్సిన సరుకు సరంజామ మనుషులు ట్రైనింగ్ ఇవన్నీ ఉండాలి అవన్నీ ఉండకపోతే ఉత్తగానే వచ్చినాం పోయినామంటే కరెక్ట్ కాదు